Hello everyone, welcome to Thindham Ra.
పిల్లలు అస్తమానం ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతారు కదండి. స్నాక్స్ అయితే నూనెలో చేసినవి కాకుండా హెల్తీగా ఇలా జొన్న అటుకులతో మిక్సర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ జొన్నలతో చేసిన అటుకుల మిక్సర్ చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ హెల్తీ కోసం నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేశాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయవచ్చండి. ఈ జొన్న అటుకులతో హెల్తీగా మిక్సర్ ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానే మా ఛానల్ని చూసే ముందర తప్పనిసరిగా లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి. కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఇక్కడ ఎందుకంటే జొన్న అటుకులు తెచ్చుకున్నాను. జొన్న అటుకులు అయితే మనం పావు కేజీ, అర కేజీ ఎలా అయినా అమ్ముతారు. ఇక్కడ అయితే పావు కేజీ జొన్న అటుకులు తెచ్చుకున్నాను. తేలిగ్గా ఉండడం వలన చక్కగా ఎక్కువగా తూగుతాయండి. ఇలా తీసుకున్న జొన్న అటుకుల్ని ఒక బౌల్లో తీసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని మనం తీసి పెట్టుకున్న జొన్న అటుకులను వేసి స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ జొన్న అటుకులతో చేసిన మిక్చర్ అయితే చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వారు, షుగర్ ఉన్న వాళ్ళకి అయితే చాలా మంచిదండి. చక్కగా రోజు ఒక బౌల్ నిండా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఈ జొన్న అటుకులన్నింటినీ స్టవ్ని సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి, వేయించుకుని చూస్తున్నాను, అంత క్రిస్పీగా రాలేదు. మరి కొంతసేపు వేయించుకోవాలి. మరి కొంతసేపు వేయించుకున్న తర్వాత చూడండి, నలిపితే చక్కగా నలుగుతున్నాయి. ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన స్టవ్ పైన చిన్న మూకుడు పెట్టుకోవాలి. దాంట్లో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత ఒక పావు కప్పు నిండుగా పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలను స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా దోరగా వేయించుకోవాలండి. హైలో పెట్టుకుంటే కనుక మాడిపోతాయండి, అంత టేస్టీగా ఉండవు. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఒక పావు కప్పు బాదం పప్పు వేసుకోవాలి. బాదం పప్పు అయ్యి మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, అలా స్కిప్ చేయవచ్చు. పిల్లలు హెల్తీగా తింటారు కాబట్టి ఇక్కడ నేను బాదం పప్పు యాడ్ చేస్తున్నాను. బాదం పప్పుని స్లోగా వేయించుకోవాలండి, ఎందుకంటే లోన సరిగ్గా వేగవు. సిమ్లో పెట్టి వేయించుకోవడం వల్ల చక్కగా వేగుతాయండి. తర్వాత పది లేక పదిహేను జీడిపప్పును వేసుకోవచ్చు. బాదం పప్పు, జీడిపప్పు మీ ఇష్టానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. జీడిపప్పు కూడా కొంచెంసేపు వేగిన తర్వాత ఓ పావు కప్పు నిండుగా పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. పుట్నాల పప్పును కూడా ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. తర్వాత పది లేక పదిహేను వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకుని వేసుకోవాలి. ఇలా దంచుకుని వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో మిక్చర్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత మరి ఎక్కువసేపు వేగనవసరం లేదండి, ఒక నిమిషం వేగితే సరిపోతుంది. కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు మరి కొంచెం ఎక్కువ ఉన్నా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక బౌల్లోని కొంచెం పసుపు వేసుకోవాలి. అంటే ఒక పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు, ఉప్పు, కారం కలుపుకుని మిక్సీలో వేసుకుంటే కనుక చక్కగా కలుస్తుందండి. ఈ మిక్చర్ మరింత రుచిగా ఉండడం కోసం ఇక్కడ అవుతుంది చాట్ మసాలా వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయవచ్చు. ఒక స్పూన్ నిండుగా పంచదార పొడి వేసుకోవాలండి. పంచదార పొడి కానీ పటికీ బెల్లం పొడి కానీ వేసుకోవాలి. ఇక్కడ అవుతుంది పటికీ బెల్లం పొడి వేసుకుని మొత్తం అంతా కలుపుకుంటున్నాను.
మిక్చర్లో ఇలా పటికీ బెల్లం పొడి కానీ పంచదార పొడి కానీ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. ఇది అటుకులు చుడువ అని కూడా అంటారు. జొన్న అటుకులతో చేసుకోవడం వల్ల రుచిగాను ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మనం వేయించి పెట్టుకున్నాం కదండి పుట్నాల పప్పు, పల్లీలు అన్నీ, అవన్నీ ఈ జొన్న అటుకుల్లో వేసి బాగా కలుపుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పసుపు ఉప్పు కారం ఉంది కదా, అది కూడా వేసి జొన్న అటుకులు బాగా కలిసేలా కలుపుకోవాలి. జొన్న అటుకులు అంతటికి పసుపు ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ జొన్న అటుకులు అయితే చాలా రుచిగా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ వేసాం దీంట్లో, అలానే చాట్ మసాలా అవి కూడా వేసాం, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి, అంత రుచిగా ఉంటాయి. ఈ జొన్న అటుకులతో చేసిన మిక్చర్ అయితే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అండి, అంత బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. షుగర్ పేషెంట్లు కూడా తీసుకోవచ్చు. బరువు తగ్గాలనుకున్న వారు రోజు ఒక బౌల్ నిండా తీసుకోవచ్చండి. దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసాము, నూనె ఎక్కువ వాడనవసరం లేదు, అందుకని చాలా మంచిదండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి, గాలి ఎక్కువ వెళ్లకుండా ఉండే డబ్బాలో చూసి స్టోర్ చేసుకోవడం వల్ల ఒక పదిహేను రోజుల పైన నిల్వ ఉంటాయండి. పిల్లలు అస్తమాట్ స్నాక్స్ అడుగుతారు కదండి, అస్తమాట్లో నూనెలో చేసే పెట్టే కన్నా ఇలాగ చక్క నూనె తక్కువగా చేసి పెట్టినవి అయితే చాలా హెల్త్కి మంచిదండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా చేసి పిల్లలకి పెట్టండి. ఈ మిక్చర్లో మనం చాట్ మసాలా వాడాము, అలాగే కొంచెం పటికీ బెల్లం పొడి కూడా వేసాం. దీనివల్ల మరింత రుచిగా వచ్చిందండి. డ్రై ఫ్రూట్స్ వేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియో మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.